కేంద్ర ప్రభుత్వం వివిధ ఆదాయ వర్గాల ప్రజల కోసం అనేక పొదుపు పథకాలను ప్రవేశపెట్టింది. వీటిలో దేని ప్రత్యేకత దానికే ఉంది. అయితే ఒక స్కీమ్ మాత్రం తక్కువ పెట్టుబడితో భారీ రాబడిని అందిస్తూ సామాన్యులను ఆకర్షిస్తోంది. దీంట్లో కేవలం నెలకు 1,500 రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఏకంగా 12 లక్షల రూపాయల ఆదాయం పొందవచ్చు. అదే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్. ప్రస్తుతం ఎక్కువ ఆదాయం, పన్ను ప్రయోజనాలు, గ్యారంటీడ్ రిటర్న్స్ ఆఫర్ చేస్తూ ఉండడంతో public provident fund popular investment ఆప్షన్గా మారింది. రిటైర్మెంట్ కోసం పొదుపు చేయాలి అనుకునే వ్యక్తులు పీపీఎఫ్లో డబ్బు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. గత 56 సంవత్సరాలుగా ఈ ప్రత్యేక కథనం అమల్లో ఉంది. ఉత్తమ లాంగ్ టర్మ్ సేవింగ్స్ ఆప్షన్గా కోట్ల మంది ప్రజల నమ్మకం పొందింది. పీపీఎఫ్ పథకం 15 సంవత్సరాల లాక్ ఇన్ పీరియడ్తో వస్తుంది. ఈ వ్యవధి ముగిసిన తరువాత సబ్స్క్రైబర్ 5 సంవత్సరాల చొప్పున ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. చాలా మంది పెట్టుబడిదారులు కెరియర్ ప్రారంభంలోనే పీపీఎఫ్ ఇన్వెస్ట్ చేయటం ప్రారంభిస్తారు. వారు సీనియర్ సిటిజన్లుగా మారినప్పుడు గణనీయమైన కార్పస్ను పొందేందుకు 25, 30 లేదా 35 సంవత్సరాల వరకు పీపీఎఫ్కి కాంట్రిబ్యూట్ చేస్తారు. ఒక వ్యక్తి ప్రతి నెల పీపీఎఫ్ అకౌంట్లో కేవలం 1,500 రూపాయల పెట్టుబడి పెట్టడం ప్రారంభిస్తే సంవత్సరానికి 18,000 రూపాయల వరకు అవుతుంది. ఇలా మెచ్యూరిటీ సమయానికి ఏకంగా 12 లక్షల రూపాయలు పొందవచ్చు. పీపీఎఫ్లో కాంపౌండింగ్ పవర్ అద్భుత ఫలితాలు ఇస్తుంది. పీపీఎఫ్ క్యాలిక్యులేటర్తో సులువుగా రిటర్న్స్ని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. 12 లక్షల రూపాయలు ఎలా సంపాదించవచ్చు? పీపీఎఫ్ ద్వారా ప్రస్తుతం 7.1% వడ్డీ లభిస్తుంది. ఈ వడ్డీ రేటు స్థిరంగా ఉంటుందని ఊహిస్తే 25 ఏళ్లలో అనగా 15 ఏళ్లు పీరియడ్ ప్లస్ 2 సార్లు పొడిగింపు 7,86,962 రూపాయల వడ్డీని పొందుతారు. పెట్టుబడి వడ్డీతో కలిపి మొత్తం 12,36,962 రూపాయలు అవుతుంది. మీరు మరో 10 సంవత్సరాలు పొడిగిస్తే మీ వడ్డీ 20,93,743 రూపాయలకు పెరుగుతుంది. మీకు 60 ఏళ్లు వచ్చేసరికి మొత్తం 27,23,743 రూపాయలు అందుకుంటారు. మీరు మీ నెలవారీ కాంట్రిబ్యూషన్ కేవలం 500 రూపాయలు పెంచితే రిటర్న్స్ మరింత పెరుగుతాయి. 35 సంవత్సరాల తరువాత మీ మొత్తం 36,31,657 రూపాయలు అందుకుంటారు. ఇందులో వడ్డీ ఆదాయమే 27,91,657 ఉంటుంది. పీపీఎఫ్లో ఎవరు పెట్టుబడి పెట్టవచ్చు? ఈ స్కీమ్ దేశవ్యాప్తంగా అన్ని పోస్టాఫీసుల్లో అందుబాటులో ఉంది. కొన్ని స్పెసిఫిక్ బ్యాంకులు కూడా పీపీఎఫ్ స్కీమ్ని ఆఫర్ చేస్తున్నాయి. దేశంలోని పౌరులు ఎవరైనా సరే పీపీఎఫ్లో పెట్టుబడి పెట్టవచ్చు. పోస్ట్ ఆఫీస్లో లేదా ఏదైనా బ్యాంకులో జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసే సదుపాయం లేదు. నామినీని ఎంచుకోవచ్చు. హిందూ అవిభక్త కుటుంబం పేరుతో కూడా పీపీఎఫ్ అకౌంట్ ఓపెన్ చేయలేరు. పిల్లల విషయంలో గార్డియన్ పేరును పీపీఎఫ్ అకౌంట్లో చేరుస్తారు. కానీ అది బిడ్డకు 18 ఏళ్లు వచ్చే వరకు మాత్రమే వ్యాలిడ్గా ఉంటుంది.
పీపీఎఫ్ ట్యాక్స్ సేవింగ్ ఆప్షన్లు. పీపీఎఫ్లో పెట్టుబడిదారులు ట్రిపుల్ ఈ ప్రయోజనాలు పొందుతారు. ఇది ట్యాక్స్ ఫ్రీ సేవింగ్ ఆప్షన్. సబ్స్క్రైబర్లు పీపీఎఫ్ కాంట్రిబ్యూషన్స్ పై ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 80C కింద డిడక్షన్లు పొందవచ్చు. సంవత్సరానికి గరిష్టంగా 1.5 లక్షలు క్లెయిమ్ చేసుకోవచ్చు.